Hi friends, welcome back to our channel. ఇక్కడ మిరపకాయలు ఎండబెట్టాను అనమాట. ఇది మా అమ్మ కుప్ప చేసినట్టుంది. సో ఈవినింగ్ కారం పట్టేయడానికి పంపాలి. ఇక మినుములు, మినప్పప్పు కూడా కొంచెం పురుగు పడితే ఆరబెట్టాను అనమాట. సో పురుగు అంతా పోయినట్టుంది. ఇవి కూడా తీసుకెళ్ళి చెరిగి దోశల కన్నా ఇడ్లీ కన్నా తడుపుతాను రేపటికి. సో మిరపకాయలు అయితే మంచిగా ఎండిని చూస్తున్నారా, ఇవన్నీ మంచిగా ఎండినాయి అన్నమాట. కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి. ఈవినింగ్కి అయితే మంచిగా గల్లుగా ఆరిపోతాయి అన్నమాట ఈవినింగ్కి. ఉంటాయి ఒక ఫైవ్ కేజీస్ వరకు ఉంటాయి, five six six seven maximum ఉండొచ్చు. టెన్ టెన్కి తగ్గుతాయి కానీ పెరగవు అన్నమాట. ఎండ అయితే విపరీతమైన ఎండ కొడుతుంది. అక్కడ కనిపిస్తుంది ఆ గ్రౌండ్, క్రికెట్ గ్రౌండ్. ఇదిగోండి, ఇక్కడే క్రికెట్ ఆడేది. టోర్నమెంట్స్ అంట, మండే నుండి స్టార్ట్ అవుతాయి. ఓయ్ బేకాన్సిని బే అన్నలరుగా ఫోన్ నొక్కుతారా వాదిల్లు రించే.
మిరపకాయలు ఎండబెట్టడానికి పోయాను కదా, ఎండినాయా లేదని చూడడానికి వెళ్ళానుగా. అక్కడ నుండి జామ చెట్టుకి వెళ్ళి చూసేసరికి జామకాయలు కనిపించినాయి, అందుకే వచ్చాను. ఇదిగోండి చూసారా జామకాయలు, మూడు కాయలు, మూడు కాదు నాలుగు, ఐదు. ఓయ్ ఈ జామకాయ ఇంకా ఉన్నాయి. ఇదిగోండి one two three four five six seven eight, eight దొరికినాయి. ఇంకొన్నాయని చూసాను, లేవు. దీంతో పాటు ఇక్కడ కోడి గుడ్లు పెడుతుంది, ఇది చూద్దాం.
అమ్మో, అది లేదనుకున్నా కానీ అది ఉంది. ఇన్ని దొరికినాయి అన్నమాట.